నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజైతే జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తోనైతే మీకు chocolates ని ఇంట్లోనే హెల్తీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఎక్కువగా మాట్లాడను, కొంచెం తక్కువగా మాట్లాడతాను. మీరు కూడా ఈ వీడియో చూసి ఏ విధంగా చేయాలో అనేది ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్ అయితే చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ చేతులతో హెల్తీగా పిల్లలకి chocolates ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. ఈ chocolates చేసుకోవడానికి నేను ఈ కప్పునైతే మెజర్మెంట్ కింద తీసుకున్నానండి. ఈ కప్పుతోటి ఒక రెండు కప్పుల బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. Half cup cocoa powder, one cup melted ghee వేసుకుంటున్నానండి. మీరు గీ ప్లేస్లో కావాలంటే బటర్ వేసుకోవచ్చు, మెల్టెడ్ బటర్ని. అట్లాగే బెల్లం పౌడర్ ప్లేస్లోని పంచదార పౌడర్ని కూడా వేసుకోవచ్చండి. ఏ కప్పు మెజర్మెంట్ తీసుకుంటే ఆ కప్పుతో వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా త్రీ ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్న తర్వాత దీని అంతటిని ఒక్కసారి బాగా అంతా బాగా కలిసేలా కలపండి. ఇదంతా ఇలా కలిసేలా కలిపిన తర్వాత మనం స్టవ్ మీద వేడి నీళ్ళు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ వేడి నీళ్ళు అనేవి పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న బౌల్ని వేడి నీళ్ళ మీద పెట్టేసి ఫ్లేమ్ అన్నది సిమ్లో పెట్టుకొని దీన్ని ఒక ఐదు పది నిమిషాల పాటు అలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే మనకి బెల్లం అన్నది కరిగి కొంచెం లిక్విడ్లా ఫామ్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇది కొంచెం లిక్విడ్లా లూజ్గా అయింది కదండి. ఇలాగే అవుతుంది. మనం బెల్లం కాబట్టి కరగడానికి కొంచెం టైం పడుతుంది, అయినా కూడా మనకి చిన్న చిన్న క్రిస్టల్స్లా ఉంటాయి, పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు. పంచదార అయితే మనకి చక్కగా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు దించేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, ఇది లిక్విడ్లా ఫామ్ అయింది కదా. దీన్ని ఒకసారి స్పూన్తో కలిపేసుకున్న తర్వాత మనకి బయట సిలికాన్ మౌల్డ్స్ దొరుకుతాయి కదండి. నా దగ్గర ఉన్నది ఇదే ఒక మౌల్డ్. మీరు అనుకోవచ్చు ప్రతిదానికి ఇదే యూజ్ చేస్తున్నారని. నా దగ్గర ఉన్నది ఇది ఒకటేనండి. మరి సిలికాన్ మౌల్డ్కి మనం ఏమీ ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు సిలికాన్ మౌల్డ్స్లోకి చాక్లెట్ సిరప్ని అంతటినీ వేసేసుకోవడమే. ఇలా మొత్తంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చాక్లెట్ సిరప్ని అంతటిని మనం సిలికాన్ మౌల్డ్స్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అంతటిని బయట ఉంచేయాలండి. కొంచెం స్టిఫ్గా అయిన తర్వాత అప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో అనేది పెట్టాలి. చూసారు కదా, ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను. బయట దగ్గర దగ్గర ఒక పది పదిహేను నిమిషాలు అయితే దగ్గర దగ్గర పదిహేను నిమిషాలు అయితే ఉంచానండి. స్టిఫ్గా అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ ఉంచుకుంటే మనకి చూసారు కదా chocolates అనేవి ఎంత స్టిఫ్గా రెడీ అయిపోయాయో. మీకు ఇప్పుడు నేను డిమోల్డ్ చేసి చూపిస్తాను, రిమూవ్ చేసి చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఇంట్లోనే chocolates. Healthy chocolates కూడా బెల్లంతో టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కావాలంటే ఇందులో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, క్రిస్మస్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా. మరి నేను చేసిన ఈ Three ingredients healthy chocolates మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. మరి నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, thank you for watching. నేను మీ స్వప్న.